పేదవాడి ఏడాది అప్పు 10,000 15,000, ఆ అప్పు తీర్చాడు ఇతను.
హ్మ్. హ్మ్.
అప్పు చేయనీయకుండా చేశాడు. లేదా దానివల్ల ఇంకొక అప్పు అయ్యారు ఈయన ఇచ్చిన దానివల్ల.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బండి కొన్నారు, ఈయన 15,000 ఇచ్చాడు కదా అని చెప్పేసి ఆ చేయూత స్కీమ్ కింద వాడు బండి కొన్నారు. ఆ బండికి 5 ఏళ్ళు కిస్తీలు కట్టుకోవాల్సి వచ్చింది. అయితే వాళ్ళు మళ్ళీ మిగతా 4 ఏళ్ళు ఇచ్చాడు కాబట్టి ఈయన ఖర్చు పెట్టిన వాళ్ళు ఖర్చు పెట్టారు.
హ్మ్.
కానీ ఇక్కడ సమస్య ఎక్కడొచ్చింది? నాకు jagan ఇచ్చాడు, jagan రాకముందు ఇట్లా 10,000 15,000 ఎవడు ఇవ్వలేదని ఎవడు గుర్తుపెట్టుకోవాలి, ఫీల్ కాదు.
అవును. అవును.
అందువల్లనే కదా అంత దారుణంగా పడిపోయింది.
హ్మ్. అవును.
రాజకీయం చేయాల్సిన టైంలో కూడా రాజకీయం మానేసి ఓ పక్కన ఒక అద్భుతమైన పని చేశాడు, సక్సెస్ అయింది బొత్సాన్ని నిలబెట్టడం ద్వారా.
హ్మ్. హ్మ్.
అక్కడ jagan వ్యూహం ఫలించింది. ఏదైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పిలిచి వాళ్ళందరికీ ఇప్పుడు అలాగే చెప్పాల్సింది, మంది గుర్తు పెట్టుకుంటారు, మంది గుర్తు పెట్టుకుంటారు అంతవరకే చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తోడు చెప్పాల్సింది ఏంటి? స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, మీరందరూ ప్రిపేర్ కండి, మళ్ళీ మిమ్మల్ని పెడుతున్నా నేను, మీరు ప్రిపేర్ కండి, ఖచ్చితంగా ఈ దఫా గెలిచి తీరుతాం, అవతల వాళ్ళ కుట్రలు కుతంతలా ఉంటాయి, మీరు ప్రిపేర్ అవ్వండి, ఈ లోపాన్ని ఇంటింటికి తీసుకెళ్ళండి, మనం ఉన్నప్పుడు ఇచ్చింది మనం లేనప్పుడు పోయింది అనేటటువంటిది వాళ్ళని చైతన్యపరచాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
అదేం చెప్పట్లేదే,
అలా అనుకుంటే మనం జీవీఎంసీ వైజాగ్‌లో జరిగిన ఎన్నికల మీదే మరి ముందుగానే అలర్ట్ చేయాలి. ఏ వైవీ సుబ్బారెడ్డికో ఇంకోళ్ళకో వదిలేసి సైలెంట్‌గా ఉండడం వల్ల కదా ఆ పరాజయం చూడాల్సొచ్చింది.
అది సాధ్యం కాదు. ఇప్పుడు నేను తెలుగుదేశం వాళ్ళు నవ్వు వచ్చింది ఆ పేపర్లో రాయడం కానీ వాళ్ళు చెప్పడం కానీ, మేము నైతిక విలువలకు పాటించి పోటీలో లేమంటే మరి.